So okay, let's start conditional formatting. So conditional formatting అంటే ఏంటి? సో ఫస్ట్ మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, సో కండిషనల్ ఫార్మాటింగ్లో ఫార్మాటింగ్ అంటే ఏంటి, కండిషన్స్ అంటే ఏంటి. టూ వర్డ్స్ డివైడ్ చేయాలని కాదు, మనకి ఈజీగా అర్థం అవ్వడానికి వీటిని సింగిల్ సింగిల్గా ఒకసారి చూద్దాం. ఫార్మాట్ అంటే మనకు అడిషనల్ ఫీచర్స్ అనుకోవచ్చు. అడిషనల్ ఫీచర్స్ అంటే జస్ట్ లైక్ మన లాంగ్వేజ్లో చెప్పాలి అనుకుంటే డెకరేషన్ అనుకోవచ్చు, మేకప్ అనుకోవచ్చు, ఎక్సెట్రా ఏదైనా. ఫర్ ఎగ్జాంపుల్ డెకరేషన్ అంటున్నాం. ఆల్రెడీ ఏదైనా ఫంక్షన్ ఉందనుకోండి, ఆల్రెడీ ఉన్న ఇంటికి ఏం చేస్తాం మనం, డెకరేట్ చేస్తాం. లైక్ కలర్ వేయడం కానీ, ఫ్లవరింగ్స్ కానీ, లైటింగ్స్ కానీ, వాటెవర్. అంటే ఇంటినే మనం మార్చాం కదా, ఉన్న వాటికి అడిషనల్ ఫీచర్స్ అప్లై చేస్తూ ఎక్స్ట్రా ఫీచర్స్తో కొంచెం కలర్ఫుల్గా చేస్తాం. సో దీన్ని మనం ఈ excel లాంగ్వేజ్కి వస్తే ఫాంట్ విషయం ఎక్కడైనా సరే, ఫాంట్ అంటే not only excel, ఎక్కడైనా కావచ్చు, ఎనీ సాఫ్ట్వేర్. టెక్స్ట్ విషయానికి వస్తే text, numbers, letters, symbols, whatever. Format అనగానే మనకు సింపుల్గా డెకరేషన్ అనుకోవచ్చు. అంటే ఆల్రెడీ ఉన్న టెక్స్ట్కి అడిషనల్గా ఇచ్చే ఫీచర్స్ని మనం ఫార్మేట్ అని చెప్పొచ్చు. ఎగ్జాంపుల్ ఏముంటాయి ఫార్మేట్ అంటే మనకు ఫాంట్ స్టైల్స్ కానీ, ఫాంట్ స్టైల్స్ అంటే లైక్ బోల్డ్, ఇటాలిక్, అండర్లైన్, వీటితో పాటు మనకు ఫాంట్ స్టైల్స్ అన్నీ ఉంటాయి డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్లో. సో ఇవన్నీ కూడా మనం ఫార్మేట్ కిందకి అనుకోవచ్చు. నార్మల్గా ఇప్పుడు వాట్సాప్ వీటిలో కూడా వచ్చేసాయి ఫార్మేట్స్ అని చెప్పేసి. సో అలాగే బార్డర్స్ కానీ, కలర్స్ చేయటం, బ్యాక్గ్రౌండ్స్ అప్లై చేయటం, వీటన్నిటిని మనం ఫార్మేట్స్ అంటాం. కండిషన్స్ అంటే మనకు తెలిసిందే, రూల్స్ అప్లై చేయటం. ఫర్ ఎగ్జాంపుల్ మీటింగ్ జరుగుతుంది, ఎవరైనా అటెండ్ అవ్వచ్చు, any one can attend, that is unconditional. అంటే కన్ కండిషన్ ఏం పెట్టట్లా, ఎవరైనా రావచ్చు. బట్ కండిషన్ ఏంటి, ఓన్లీ ఇన్వైట్ చేసిన వాళ్ళే రావాలి, ఓన్లీ పర్టికులర్ కేటగిరీ వాళ్ళే రావాలి, that is condition. అక్కడ ఎలా అయితే కండిషన్ ఉంటుందో ఇక్కడ కూడా అంతే. సో సెలెక్ట్ చేసిన అన్ని వాల్యూస్కి ఒక కలర్ అప్లై చేయాలి అనుకుంటే సింపుల్గా ఫార్మేట్ అప్లై చేస్తే సరిపోతుంది. బట్ సెలెక్టెడ్ ఏరియాలో కూడా పర్టికులర్ వాల్యూస్కి మాత్రమే అప్లై అవ్వాలి అనుకున్నప్పుడు మనకు కండిషనల్ ఫార్మేటింగ్ అనేది హెల్ప్ అవుతుంది. సో ఒకసారి చూద్దాం. సో ఎగ్జాంపుల్స్ ఇక్కడ కండిషనల్ ఫార్మేటింగ్లో మనకు డిఫరెంట్ డిఫరెంట్ కండిషన్స్ ఉన్నాయి. Between, not between, equal to, not equal to, greater than, less than, etcetera. So ఇవన్నీ కూడా కండిషన్స్ అన్నట్టు. అంటే ఫార్మేట్ అప్లై చేయడానికి ఈ కండిషన్స్ని మనం యూజ్ చేసుకుంటాం. ఇప్పుడు బిట్వీన్ అంటే మనకు ఫ్రమ్ అండ్ టు అడుగుతుంది, not between, అలాగే equal to, greater than, less than, greater than అంటే మనం ఇచ్చే వాల్యూ కన్నా ఎక్కువనే కావాలి, లెస్ దెన్ మనం అక్కడ ఇచ్చే వాల్యూ కన్నా తక్కువనే అప్లై అవ్వాలి. సో ఇవన్నీ కూడా ఎగ్జాంపుల్కి కొన్ని చూద్దాము. ఈ పర్టికులర్ టేబుల్లో మనకు సబ్జెక్ట్స్ ఉన్నాయి కదా, మ్యాథ్స్ నుంచి తెలుగు వరకు పాస్ మార్క్స్ ఉన్నాయి అండ్ ఫెయిల్ మార్క్స్ కూడా ఉన్నాయి. So let's start format, conditional formatting. ఇక్కడ నేను పాస్ మార్క్స్కి ఒక కలర్ అప్లై చేయాలనుకుంటున్నాను. So greater than and value pass marks thirty five pass కాబట్టి నేను థర్టీ ఫోర్ ఇద్దాం, థర్టీ ఫైవ్ కాదు. Okay, format, choose any colour. So example green colour.
ఓకే, మన చాయిస్ ఏవైనా తీసుకోవచ్చు. ఓకే, then next one ఇంకో కండిషన్ కావాలి కదా, add then less than value thirty five, అంటే థర్టీ ఫైవ్ కన్నా తక్కువ ఉన్న వాటికి అప్లై చేస్తున్నాం మనం. Format, choose any colour, example opposite colour అయితే బెటర్ కాబట్టి రెడ్ తీసుకున్నాను నేను. ఓకే, let's see, చూడండి ఎక్కడెక్కడ ఫెయిల్ మార్క్స్ ఉన్నాయో అక్కడక్కడ ఆటోమేటిక్గా అది హైలైట్ అయిపోయినాయి. అంటే మనం ఈజీగా చెక్ చేసుకోవచ్చు. So next condition for example total అనుకుందాం. సేమ్ conditional formatting బిట్వీన్ తీసుకుందాం. Example two hundred to two fifty mention చేస్తున్నాను నేను. అంటే ఈ బిట్వీన్ వాల్యూస్ నాకు హైలైట్ అవ్వాలి. ఫార్మాట్, అప్లై ఎనీ కలర్, మీ చాయిస్ ఏదైనా తీసుకోండి. ఎగ్జాంపుల్ నేను బ్లూ కలర్ తీసుకుంటున్నాను. కొంచెం థిక్నెస్ అప్లై చేద్దాం. Okay and okay, see. Okay, the next one result కూడా ట్రై చేద్దాం. Then same format, conditional formatting. Text apply చేసేటప్పుడు ఈక్వల్ టు అయితేనే సెట్ అవుతుంది, గ్రేటర్ దాన్ లెస్ దెన్ అని చెప్పలేం కాబట్టి మనం వ్యా టెక్స్ట్కి లెటర్స్కి ఈక్వల్ టు టైటిల్ ఏంటి, example P A S S. Then format, ఒకేసారి రెండు అప్లై చేద్దాం, equal to, then fail. Okay, some different colour తీసుకుందాం, ఏదైనా like orange. Okay, then borders కావాలంటే బార్డర్స్ కూడా ఇచ్చుకోవచ్చు, bold, then borders. Background colour ఏదైనా కావాలంటే ప్యాటర్న్ కూడా తీసుకోవచ్చు, టు హైలైట్ మోర్ అన్నట్టు. ఓకే, ఇది ఫార్మాట్. అలాగే పాస్కి ఇవ్వలే కదా మనం, సో ఎగ్జాంపుల్ ఫాంట్ తీసుకుందాం మనం. ప్యాటర్న్ ఇది అక్కర్లేదు, బార్డర్ కూడా అక్కర్లేదు. Then ఫాంట్లో నేను ఓకే జస్ట్ ఒక కలర్ అప్లై చేసుకుంటున్నాను, just okay. See, okay. So in case value change చేస్తే ఏమవుతుందో చూద్దాం. సిక్స్టీన్ కదా, రెడ్ కలర్లో ఉంది, సిక్స్టీ ఫైవ్ చేస్తున్నాను. సి, టోటల్ చేంజ్ అయింది, రిజల్ట్స్లో కూడా ఫార్మాట్ చేంజ్ అయింది. సో మళ్ళీ మళ్ళీ మనం అప్లై చేస్తూ కూర్చోవాల్సిన అవసరం లేదు. వన్స్ అప్లై చేసిన తర్వాత ఇన్ కేస్ వాల్యూ మారిస్తే ఆటోమేటిక్గా ఫార్మాట్ కూడా చేంజ్ అయిపోతుంది. ఇన్ కేస్ ఫ్యూచర్లో టైప్ చేసినా సరే, ఏదైనా వాల్యూని మళ్ళీ కంటిన్యూ చేసినా సరే, వన్స్ మనం అప్లై చేసి ఉంటాం కాబట్టి ఆటోమేటిక్గా అప్లై అయిపోతుంది. సో ఇది మనం బిఫోర్ డేటా అని ఇవ్వచ్చు, ఆఫ్టర్ అయినా ఇవ్వచ్చు. అంటే టేబుల్ క్రియేషన్కి ముందైనా అప్లై చేసుకోవచ్చు, తర్వాత అయినా. రిజల్ట్ ఏంటంటే మనం టెన్ వరకే తీసుకున్నాం కదా, ఇది ఏంటనేది అది ప్రీవియస్ క్లాస్లో మీరు చూసి ఉంటారు, లేదంటే ఒకసారి చెక్ చేయండి, బేసిక్లో excel బేసిక్స్లో తెలుస్తుంది. ఓకే, సో ఇది మనకు conditional formatting అనుకోవచ్చు. అంటే to highlight particular values we can apply conditional formatting. ఎప్పుడైతే మనం డిలీట్ చేస్తామో ఆటోమేటిక్గా ఫార్మాట్ కూడా డిలీట్ అయిపోతుంది. సో ఆ వాల్యూస్ని బట్టి ఉంటుంది. ఇన్ కేస్ మనం రిమూవ్ చేయాలనుకున్నా, మాడిఫై చేయాలనుకున్నా మళ్ళీ సేమ్ కండిషనల్ ఫార్మాటింగ్లోకి వెళ్ళేసి మాడిఫై చేసుకోవచ్చు.
లేదు మనకు అక్కర్లేదనుకుంటే కంప్లీట్ డిలీట్ ఆప్షన్స్ కూడా ఉంటాయి. ఇక్కడ నుంచే మనకు మన చాయిస్. ఎగ్జాంపుల్ సమ్ డిఫరెంట్ కలర్స్తో తీసుకున్నాం. సి అప్లై అయిందా? యా. సో ఓకే, డిలీట్ అక్కర్లేదనుకుంటే ఇక్కడ నుంచి డిలీట్. ఎన్ని కండిషన్స్ ఇచ్చాం మనం? టూ కండిషన్స్ కాబట్టి okay and okay. See, so అలా టోటల్ కూడా ఇచ్చాం కాబట్టి నేను టోటల్ కూడా డిలీట్ చేస్తున్నాను. conditional formatting same delete అంటున్నాను, సింగిల్ కండిషన్ కాబట్టి ఓకే అండ్ ఓకే. అలాగే రిజల్ట్ కూడా, కానీ త్రీ టైమ్స్ చేయాల్సి వస్తుంది కదా, one by one one by one, ఇంకా ఎక్కువ కూడా ఉండొచ్చు సమ్ టైమ్స్. ప్రతిసారి చేస్తూ కూర్చోవాలంటే మనకు టైం వేస్ట్ అవుతుంది ఎక్కువ కండిషన్స్ ఉన్నప్పుడు, రైట్? సో అందుకని మనకి ఇంకొక మెథడ్ ఏంటంటే ఇక్కడే మొత్తం టేబుల్ మొత్తాన్ని సెలెక్ట్ చేసుకొని ఎడిట్లోకి వెళ్తే ఇక్కడ క్లియర్ ఫార్మేట్స్ అని ఒక ఆప్షన్ ఉంటుంది. ఓకే, ఫార్మేట్స్ అన్నీ ఎట్ ఎ టైం మనకు, అంటే ఆ వర్డ్ గుర్తుపెట్టుకోవాలి మనం అప్లై చేసింది ఏంటి, ఫార్మేట్. ఫార్మేట్ అంటే అడిషనల్ ఫీచర్స్. ఓకే, అలాగే మిగతా వేరే టేబుల్ ఏదైనా కూడా మనం ట్రై చేయొచ్చు. ఎగ్జాంపుల్ ఇక్కడ మనకు ఐటమ్స్ ఉన్నాయి, ఐటమ్ లిస్ట్ ఉంది. సో నాకు అందులో కొన్ని టైటిల్స్ అనేవి హైలైట్ అవ్వాలి. సో ఇక్కడ టెక్స్ట్ కాబట్టి నేను ఈక్వల్ టు తీసుకుంటున్నాను. టైటిల్ ఏంటి, example I need mouse format, then bold plus border కావాలి. ఓకే అండ్ ఓకే వచ్చేసిందా? కొంచెం డిఫరెంట్గా ట్రై చేద్దాం. Select enter, then conditional formatting, okay format, then pattern, అంటే బ్యాక్గ్రౌండ్ కలర్ ఇద్దాం. Okay, see, okay select it. In case మనం ఆపోజిట్లో తీసుకోవాలనుకున్నా డైరెక్ట్గా వచ్చేసి మాడిఫై చేసేసుకోవచ్చు ఇక్కడ నుంచే. ఎగ్జాంపుల్ ఓకే ఈక్వల్ టు ఉంది కదా, మనం not equal టుకి వెళ్దాం. అంటే చూడండి, సో అప్పుడు ఆ పర్టికులర్ మౌస్ను వదిలేసి మిగతా అన్నిటికీ అప్లై అవుతుంది. కానీ మనం మొత్తం సెలెక్ట్ చేసాం కదా, ఓన్లీ ఆ పర్టికులర్ ఏరియాని తీసుకుందాం. Okay, conditional formatting, then equal to or not equal to, then okay. See, so select చేసుకొని మళ్ళీ సేమ్ మనకు సింగిలే ఉంది కాబట్టి ఫార్మేట్లోకి వెళ్ళి తీసుకోవచ్చు, లేదంటే డైరెక్ట్గా ఇక్కడ నుంచి అయినా అప్లై చేసుకోవచ్చు. డైరెక్ట్ ఇక్కడ నుంచి డిలీట్ చేద్దాం మనం కండిషన్. ఓకే, ఎక్కువగా ఉన్నప్పుడు మనకు క్లియర్ ఆప్షన్ యూజ్ అవుతుంది. సో ఈజీగా ఉండడానికి అంతే, ఈజీ వే ఏది ఉంటే అది యూజ్ చేసుకుంటాం. ఎగ్జాంపుల్ ఇక్కడ మనకు డిస్కౌంట్ లెవెల్స్ ఉన్నాయి కదా, ఇక్కడ ఓ త్రీ కండిషన్స్ వరకు అప్లై చేసి చూద్దాం. ఫస్ట్ వన్ వచ్చేసి నేను గ్రేటర్ దెన్ తీసుకుంటున్నాను. Example four percent discount. Okay, four percentage above ఉన్న వాటికి నాకు సమ్ ఫార్మాట్ ఏదో అప్లై అవ్వాలి. ఎగ్జాంపుల్ సమ్ కలర్ ఏదైనా గ్రీన్ అనుకుందాం, కొంచెం థిక్నెస్ అప్లై చేస్తున్నాను. అలాగే యాడ్ ఇక్కడ నుంచి మనకు గ్రేటర్ దెన్ టూ పర్సెంట్ అంటే టూ పైన, లేదంటే బిట్వీన్ ఇద్దాం. గ్రేటర్ దెన్ ఆల్రెడీ ఇచ్చాం కాబట్టి బిట్వీన్ టూ టు ఫోర్ అని తీసుకుందాం. ఓకే, టూ టు ఫోర్ ఉంటే ఫార్మేట్లో సమ్ అదర్ ఏదైనా, ఇది కూడా నేను Thickness okay, add, then less than. Okay, example two percent అంటే అక్కడ మరి ఎగ్జాక్ట్లీ టూ వస్తే ప్రాబ్లం కదా, అందుకని ఇక్కడ నేను త్రీ తీసుకుంటున్నాను. అంటే త్రీ కన్నా తక్కువ, అంటే టూ వచ్చినా కూడా అప్లై అవ్వాలి. Format some other, okay, then okay. So value ఏం లేదు కదా, చేంజ్ చేసి చూద్దామా. ఎగ్జాంపుల్ సి, ఓకే, ఆ డిజిట్స్ ఎలా మార్చుకోవాలి తర్వాత చూద్దాం. ఓకే, నెంబర్ ఫార్మేట్ ఎలా మార్చుకోవాలి ఏంటి అనేది, మనకు పాయింట్లు ఎలా వస్తాయి అనేది ఇక్కడ జస్ట్ మనం కండిషనల్ ఫార్మేటింగ్ది యూజ్ చేసుకుంటున్నాం. సో ఏవైనా చూసుకోవచ్చు, ట్యాక్స్ రేట్ ఉంది, పర్టికులర్ ట్యాక్స్ రేంజ్ పే చేసే వాళ్ళు ఎవరెవరు ఉన్నారు, example greater than less than అన్నీ కూడా వన్ బై వన్ మీరు ట్రై చేసేటప్పుడు ఏ టు జెడ్ అన్నీ కూడా చూసుకోండి. సో డౌట్స్ ఏమైనా ఉంటే కామెంట్లో పెట్టండి, మళ్ళీ నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాం, రిప్లై ఇస్తాము. So okay, thank you.